శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసుని ధర్మోపదేశములు. మరలా వ్యాసుడు వారితో, ఋషులారా, మీరందరూ ఇప్పుడు చెప్పబోయేది సనాతనమైనది అగు కర్మయోగం వినడం. పూర్వకాలంలో ప్రజాపతి యగు మనువునకు వినగోరిన ఋషులకు బ్రహ్మచేత చెప్పబడినది. అఖిల వేద సిద్ధమైనది, అన్ని పాపములు తొలగించినది, పవిత్రమైనది, ఋషులచే సేవించబడినది అగు కర్మయోగం చెప్పెదను. మీరందరూ సావధాన మనస్కులైన నేను చెప్పుచుండగా వినడు. బ్రాహ్మణోత్తముడు ఉపనయనం గావించుకుని వేదాధ్యయనం చెయ్యాలి. గురుహితం కోరుతూ నిత్యం గురు సమీపాన ఉండి గురువును చూస్తూ అధ్యయనం కొనసాగించాలి. ద్విజుడు ఎప్పుడూ యజ్ఞోపవీతం ధరించే ఉండాలి. అట్లే శిఖను ధరించాలి. శిఖా యజ్ఞోపవీతములు లేక చేసిన కర్మ చేయనట్లే అగును. అట్లే వికారం చెందని అనగా జీర్ణము కానిది, దగ్ధము కానిది వస్త్రం ధరించాలి. ఉత్తరీయార్థము దక్షిణ బాహువును ఎత్తి సవ్య బాహువుపై ఎప్పుడూ యజ్ఞోపవీతం ఉంచాలి. మెడలో హారం వలె వేసుకున్న నివీతమనబడును. ఎడమ చేతిపై ఎడమ చేతి నెత్తి కుడి చేతిపై యజ్ఞోపవీతం ఉంచుకుంటే ప్రాచీనావితి అందరు. ఇది పితృకర్మల్లో చెయ్యాలి. అట్లే మారేడు దండం కానీ మోదుగ దండం కానీ ద్విజుడు కేశాంత పర్యంతం ధరించాలి. ద్విజుడు సావధాన మనస్కుడై ప్రాతః సాయం సంధ్యల్లో సంధ్యావందనం ఆచరించాలి. కామంతో కానీ లోభంతో కానీ భయం వల్ల మోహం వల్ల సంధ్యను విడిస్తే పతితుడగును. తర్వాత ప్రాతకాలాన సాయంకాలాన ప్రసన్న చిత్తంతో అగ్నికార్యం చెయ్యాలి. స్నానం చేసి దేవఋషి పితృగణాలను తృప్తిపరచాలి. ఆయుష్మాన్ భవ సౌమ్య అని అభివాదం చేసిన పిద వానికి ద్విజుడు ప్రత్యభివాదం చెయ్యాలి. పేరు చివర లేదా వాక్యం చివర వ్యంజనం ఉంటే దానికన్నా మొదట ఉన్న అచ్చును ప్లుతంగా పలకాలి. గురువుకు అభివాదం చేయనప్పుడు వ్యత్యస్త పానీయ చెయ్యాలి. అనగా ఎడమ చేతితో ఎడమ పాదాన్ని, కుడి చేతితో కుడి పాదాన్ని స్పృశించాలి. ఈ ప్రక్రియ లౌకిక వైదిక ఆధ్యాత్మికములతో సమానం. ఎవరి నుండి జ్ఞానం పొందుతామో అతనికి మొదట నమస్కరించాలి. బ్రాహ్మణుడు కలిసినప్పుడు కుశలమును, క్షత్రియుడు కలిసినప్పుడు అనామయము, వైశ్యుడు కలిసినప్పుడు క్షేమాన్ని, శూద్రుని ఆరోగ్యాన్ని అడగాలి. ఉపాధ్యాయుడు, తండ్రి, జ్యేష్ఠ భ్రాత, రాజు, మేనమామ, కన్యనిచ్చిన మామ, రక్షకుడు, తల్లి తండ్రి, తండ్రి తండ్రి, జ్యేష్ఠవర్ణుడు, పెద్ద తండ్రి, పిన తండ్రి వీరిని గురువులంటారు. తల్లి, తల్లి తల్లి, గురుపత్ని, పినతల్లి, మేనత్త, అత్త, తండ్రి తల్లి, పెద్దక్క, పోషించినది ఈ స్త్రీలు గురువులుగా చెప్పబడ్డారు. ఇట్లు తల్లి నుండి తండ్రి నుండి గురువులు చెప్పబడ్డారు. మనోవాక్కాయ కర్మలతో వీరిని అనుసరించాలి. గురువును చూసిన వెంటనే ఆసనం నుండి లేచి చేతులు జోడించుకుని అభివాదన విధితో నమస్కరించాలి. గురువులందరిలో విశేషించి ఐదుగురు పూజ్యులు. వారిలోనూ మొదటి ముగ్గురు శ్రేష్ఠులు. వారిలోనూ మాత ఉత్తమ గురువు, కన్న తండ్రి, కన్న తల్లి, విద్యను ఉపదేశించిన వారు, జ్యేష్ఠ భ్రాత, భర్త ఈ ఐదుగురు గురువులుగా చెప్పబడ్డారు.
సర్వప్రయత్నంతో చివరికి ప్రాణములు అర్పించి అయినా అభివృద్ధి కోరువాడు వీరిని విశేషించి పూజించాలి. పుత్రగుణములతో తల్లిదండ్రులు సంప్రీతులైతే ఆ పుత్రుడు సకల ధర్మాలు పొందును. మాతృసమమైన దైవం, పితృసముడైన గురువు లేడు. మనోవాక్కాయలతో ఎప్పుడూ తల్లిదండ్రులకు ప్రియమునే చెయ్యాలి. తల్లిదండ్రుల సేవ ఇహమున ధర్మసారము, పరమున మోక్షప్రదంగా చెప్పబడింది. గురువును చక్కగా ఆరాధించి వారి ఆజ్ఞతో వెడలిన శిష్యుడు ఇహమున విద్యాఫలం, పరమున ధర్మఫలం అనుభవించును. సన్మార్గం అనుసరిస్తూ పురుషుడు తనను భరించి పోషించిన వాణ్ణి సర్వదా పూజించాలి. ఉపకారం చేసిన దాత అత్యధిక గౌరవానికి యోగ్యుడు. మేనమామలను, పినతండ్రులను, మామలను, ఋత్విజులను లేచి ఎదురేగి అసౌ అహం అభివాదయ అని చిన్నవారు పలకాలి. తనకన్నా వయసులో చిన్నవారైనా యజ్ఞాదుల్లో దీక్షితుడైన వారిని పేరుతో పిలవరాదు. ద్విజులకు అగ్ని గురువు, వర్ణములలో బ్రాహ్మణుడు గురువు, స్త్రీలకు పతి గురువు, అభ్యాగతుడు అందరికీ గురువు. విద్య, కర్మ, వయసు, బంధుత్వం, ధనము ఈ ఐదు పూజ్య స్థానాలు. వీనిలో తర్వాత దానికంటే మొదటిది శ్రేష్టం. త్రైవర్ణికులలో ఈ ఐదు మిక్కిలి బలీయంలో. ఇవి ఉన్నవాడు పూజ్యుడగును. ఈ ఐదు గుణాలను పొందిన శూద్రుడు దశవర్ష వయస్కుడైనను పూజార్హుడే అగును. బ్రాహ్మణునికి, స్త్రీకి, రాజుకు, నేత్రహీనునికి, వృద్ధునికి, బరువు మోయిచున్న వానికి, రోగికి, బలహీనునికి తాను తొలగి దారి విడవాలి. బ్రహ్మచారి శిష్టుల గృహం నుండి ప్రతిదినం శ్రద్ధాలువై భిక్షను తెచ్చి గురువుకు నివేదించి అతని ఆజ్ఞతో మౌనంగా భుజించాలి. తనకు అవసరమున్నంత నిష్కపటంగా భిక్షమును సంపాదించుకుని మౌనంతో సావధాన మనస్కుడై వినయాన్వితుడై భుజించాలి. ప్రతిదినం భిక్షాన్నంతో జీవించాలి. అన్నమును ఎప్పుడూ పూజించాలి. అన్నమును నిందించరాదు. అన్నమును చూసి సంతోషించాలి. ప్రసన్నుడు కావాలి. మనోవాక్కాయములతో అభినందించాలి. అతి భోజనం అనారోగ్యం, అనాయుష్యమును, అస్వర్గమును కలిగించును. అతి భోజనం పుణ్యదూరం, లోకుల చేత ద్వేషించతగినది కావున అతి భోజనం విడవవలెను. తూర్పు ముఖంగా కానీ సూర్యాభిముఖంగా కానీ కూర్చుని భుజించాలి. ఉత్తరాభిముఖంగా భుజించరాదు. ఇది సనాతన విధి. భుజించ ముందు పాదములను హస్తములను కడుగుకొని రెండుసార్లు ఆచమనం చేసి పరిశుద్ధమైన ప్రదేశమున కూర్చుని భుజించాలి. భోజనం తర్వాత మరలా రెండు మార్లు ఆచమనం చెయ్యాలి. వేడిలేని, నురుగులేని, దోషం లేని జలంతో ధర్మానుసారి అయినవాడు ప్రాగ్ముఖంగా కానీ ఉదన్ముఖంగా కానీ కూర్చుని ఆచమనం చెయ్యాలి. తలను కానీ కంఠమును కానీ వంకరగా తిప్పినప్పుడు శిఖాబంధం, కచ్చము వేడినప్పుడు పాద ప్రక్షాళనం చేయక ఆచమనం చేసినను అశుచియే అగును. పాదరక్షలు ధరించినవాడు, నీటిలో ఉన్నవాడు, తలపాగా ధరించినవాడు ఆచమనం చెయ్యరాదు. వర్షధారలతో కానీ నిలబడి కానీ తానుగా బయటకు తెచ్చిన జలంతో కానీ ఒక హస్తంతో అర్పించిన జలంతో కానీ యజ్ఞోపవీతం లేకుండా కానీ పాదుకాసనంన కూర్చుండి కానీ మోకాళ్ళ ముందరికి చేతిలో ఉంచి కానీ ఆచమనం చేయరాదు. ఆచమన జలం హృదయం వరకు చేరినప్పుడు బ్రాహ్మణుడు, కంఠమున చేరినప్పుడు క్షత్రియుడు, నోట్లో పడగానే వైశ్యుడు, తాకినంత మాత్రానే స్త్రీలు శూద్రులు పవిత్రులగుదురు.
అంగుష్ట మూలమున రేఖలో ఉన్న జలమును బ్రహ్మతీర్థం అందరు. తర్జని అంగుష్ట మధ్య భాగమున ఉన్నదాన్ని పితృతీర్థమని, కనిష్ఠికా మూలమున ఉన్న తీర్థాన్ని ప్రాజాపత్యమని అందరు. అంగుళి అగ్రభాగమున ఉన్నది దైవతీర్థం, ఋషితీర్థం అందరు. అంగుష్ట మూలమున ఉన్నను దైవము ఆర్షమనవచ్చును. అంగుష్ట మధ్యమున ఉన్నచో అగ్నితీర్థం అందరు. దీన్నే సౌమిక తీర్థం అని కూడా అంటారు. అంగుష్ట అనామికలతో నేత్రద్వయాన్ని స్పృశించవలను. తర్జని అంగుష్టములతో నాసికాపుటములను స్పృశించాలి. కనిష్ఠిక అంగుష్టములు చెవులను స్పృశించాలి. అన్ని వేళ్లతో కానీ అరచేతితో కానీ హృదయాన్ని స్పృశించాలి. అట్లే శిరమును కూడా స్పృశించాలి. లేదా అంగుష్టంతో రెండు వేళ్లతో కానీ స్పృశించవచ్చును. మూడు మార్లు జలప్రాసనం చేసిన దేవతలు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు సంప్రీతులగుదురు. పరిమార్జనం వల్ల గంగా యమునలు ప్రీతి చెందుదురు. నేత్రాలను స్పృశించటం వలన సూర్యచంద్రులు ప్రీతులగుదురు. దక్షిణ కర్జమున దక్షిణ కర్ణమున యజ్ఞసూత్రం ఉంచుకొని పగలు ఉత్తరాభిముఖంగా మూత్ర పురుష ఉత్సర్గం చెయ్యాలి. రాత్రి దక్షిణాభిముఖంగా చెయ్యాలి. భూమిని కట్టెలతో, ఆకులతో, తృణములతో, మట్టి బెడ్డలతో కప్పి శిరమునకు వస్త్రం చుట్టుకుని మలమూత్రాలు విడవాలి. తన నీడపై బావిలో, నదిలో, వాని సమీపాన, గోశాలలో, గ్రామదేవతా స్థానాలలో, భస్మంపై, అగ్నిలో, శ్మశానంలో మలమూత్రాలు విడవరాదు. గోమయంన దున్నిన భూమిలో, మహావృక్ష సమీపాన, పచ్చిక నెరిగి పెరిగిన భూమిపై, పర్వత శిఖరంపై నిలబడి కానీ వస్త్రరహితుడై కానీ మలమూత్ర విసర్జన చేయరాదు. జీర్ణ దేవాలయాన, పుట్టపైన, ప్రాణులు చరించు బిలములలో నడుచుచు మలమూత్ర విసర్జనం చేయరాదు. ధాన్యం పొట్టుపై, మండుచున్న అగ్నిలో, మట్టి మూకుళ్లలో, యజ్ఞ పురోడాసంలో ఏర్పరచు కపాలంలో, రాజమార్గమున, క్షేత్రమున, బిలమున, తీర్థమున, నాలుగు దారుల కూడలిలో, ఉద్యానాది సమీపం, చవటి నేలలో, అతి అపవిత్రమగు ప్రదేశమున మలమూత్రాలు విడవరాదు. ఓం శాంతి శాంతి శాంతి.